ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వంగీపురం, పాత మల్లయ్యపాలెం గ్రామాలలో రానున్న ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసేందుకు సోమవారం కేంద్ర బృందాలతో సిఐ నిసార్ భాషా, ఎస్ఐ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో కవాతు నిర్వహించారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అన్ని వీధులలో తిరిగి ప్రజలకు అవగాహన నిర్వహించారు.
ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశానుసారం ఆ, మన రానున్న సార్వత్రిక ఎన్నికలలో భాగంగా మన స్టేట్కి పార్లమెంటరీ సిఏపిఎఫ్ దళాలని పంపించడం జరిగింది. అందులో భాగంగా ఆ, గుంటూరు జిల్లాకి సిఏపిఎఫ్ బెటాలియన్స్ వచ్చినాయి. ఆ, మన గుంటూరు జిల్లా ఎస్పీ గారి పర్యవేక్షణలో ఆ, పత్తిపాడు నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో సమస్యాత్మక గ్రామాలు ఏదైతే ఉన్నాయో వాటిలో కవాతు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ, వంగిపురం, తిమ్మాపురం, పాతామల్లపాలెం ఈ మూడు గ్రామాల్లో మేము ఈరోజు కను కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా మన పత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని సమస్యాత్మక గ్రామాలు ఈ విధంగా కవాతు నిర్వహించడం జరుగుతుంది.